Hi friends, Vijay BerasaTVకి స్వాగతం. ముందుగా మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. అదేవిధంగా ఈరోజు మన ఫామ్లో కోళ్ళు అనేవి బయటకు వదలటం అయితే జరిగింది. వీటి ఇంట్రెస్ట్గా ఇవాళ బాగా తిరగటం అయితే తిరుగుతున్నాయండి. గడ్డి ఇంటి ముందు గడ్డి ఉండేదానికి గడ్డిలో బాగా చిలుక్కుండా ఈ హ్యాపీగా అయితే తిరిగేస్తున్నాయి. ఇంటి ముందు ఇంతకుముందు ఇవన్నీ నీళ్లు ఉండేవి, నీళ్లు ఎండిపోయి బాగా గడ్డి ఉండేదానికి ఇప్పుడు గడ్డిలో చిలుక్కోవటానికి, అదేవిధంగా వాటిలో ఉన్న పురుగులు అవి తినటానికైతే బాగా ఎంజాయ్ చేస్తున్నాయి అయితే చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇలా ఇంటి ముందు ప్లేస్ అనేది ఉంటే ఎన్ని కోళ్ళైనా పెంచుకోవటానికి అయితే బాగానే ఉంటుంది. కాకపోతే చిన్న చిన్న షెడ్లు వేసుకుంటే సరిపోద్ది, మరీ ఎక్కువ షెడ్లు అనేవి వేసుకోకుండా చిన్న చిన్న షెడ్లు వేసుకొని కోళ్ళు అనేవి పెంచుకోవచ్చండి. మరీ ఎక్కువ బడ్జెట్ అనేది పెట్టుకోకూడదు. ఎప్పుడైనా కోళ్ళు పెంచాలనే ఉద్దేశం ఉన్నప్పుడు చిన్న చిన్న షెడ్లు వేసుకుంటే మనకి లాభదాయకాలు అనేవి ఉంటా ఉంటాయి. పెద్ద రేంజ్లో పోవాలనుకున్నప్పుడు అప్పుడు మాత్రమే మనం షెడ్లు అనేవి నిర్మించుకోవాలి. ఇవైతే బాగా గడ్డిలో తిరగటం అయితే బాగా తిరుగుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Thank you. వీలైతే ఒక లైక్.